హలో అండి. అందరికీ నమస్కారం. కొంతమంది నా లైఫ్ జర్నీ గురించి చెప్పండి అని చెప్పేసి అన్నారండి. కింద కామెంట్ కూడా పెట్టినారు మీరు మొన్న. ఒక్కళ్ళకైనా నా లైఫ్‌లో చెప్పిన కొన్ని పదాలు ఉపయోగపడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. సో, మీరు థంబ్‌లైన్ చూసే ఉంటారు. థంబ్‌లైన్ చూసే ఉంటారు. యెస్. చాలామందికి బాల్యం నా పిల్లలకి నేను ఎందుకు మంచి మెమోరీస్ ఇస్తున్నాను అంటే కారణం నా లైఫ్‌లో బాల్యం అంత హ్యాపీగా లేదు. సో, అంటే కొన్ని సిట్యుయేషన్స్ ఇప్పటికీ నేను భయపడుతూనే ఉంటాను. మళ్ళీ అది జరగదని తెలిసినా కానీ కొన్ని భయాలు నాకు అలా ఉండిపోయాయి. సో, అవన్నీ కూడా నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే చూడండి. లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ నేను మా అమ్మా, నాన్న వాళ్ళ దగ్గర నుంచి నా బాల్యం వరకు, మా బాల్యంలో కొంత స్టేజ్ వరకే ఈ వీడియోలో చెప్తానండి. టైం వేస్ట్ చేయకుండా. మా అమ్మ వాళ్ళది ఖమ్మం దగ్గర కామంచికల్లు. కామంచికల్లు అంటారు. రామన్నపేట కామంచికల్లు అంటారు. కామంచికల్లు. మా నాన్నదొచ్చేసి వరంగల్. అయితే నాన్నొచ్చేసి ఖమ్మంలో ఖమ్మంలో పనిచేసేవారు. అప్పుడు అక్కడ పెళ్ళైన మా అమ్మ మా నాన్నకి పెళ్ళైన తర్వాత మా అమ్మ ఖమ్మంకి రావడం జరిగింది. ఖమ్మంలో నేను, మా అన్నయ్య, అలాగే మా అక్క అందరం కూడా ఖమ్మంలోనే పుట్టడం జరిగింది. నేను విజయ నిర్మల హాస్పిటల్‌లో పుట్టాను. ఇవన్నీ కూడా నాకు మా పెద్దవాళ్ళు చెప్తారు కదా! అలా తెలిసింది ఇవన్నీ కూడా. అయితే నాకు చిన్నప్పుడు జ్ఞాపకం లేదు మా అమ్మ చనిపోయినప్పుడు. అంటే నాకు I think 3 ఇయర్సో మరి 4 ఇయర్సో నాకు 5 ఇయర్సో గుర్తయితే సరిగా గుర్తు ఉండి ఉండనట్టు ఒకలాంటి గుర్తు సరిగ్గా రానట్టు జ్ఞాపకం చూసారా? ఆ వయసులో నాకు అమ్మకి క్యాన్సర్ వచ్చి చనిపోయారని చెప్పేసి అన్నారు. Throat cancer. అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అప్పుడప్పుడు కలిసినప్పుడు నాకు చెప్తూ ఉంటారు. మీ అమ్మ ఇలా ఉండేది. మీ అమ్మలానే నువ్వు ఉన్నావు అది ఇది అని చెప్తూ ఉంటారు. బట్ కానీ నాకు అమ్మ జ్ఞాపకాలైతే ఏమీ నాకు తెలిసి ఏమీ లేవు దాదాపుగా. అయితే మా అమ్మ పేరు వీరమ్మ. మా అమ్మ చనిపోయిన తర్వాత నేను, మా అన్నయ్య, మా అక్క, మా నాన్న, మాతో పాటు మా అమ్మమ్మ గూడా ఉండేదనమాట. సో, మా అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్ అంటే మా తాతయ్య గారు, ఆయన మరి ఆయన గురించి అడిగేంత వయసు నాకు లేదు అప్పుడు. నాకు తెలీదు. కాకపోతే దేశాల మీద పోయాడు అనేదో అంటారు గదా! అప్పట్లో. అలా ఎళ్ళిపోయాడని చెప్పేసి అంటారు. అప్పుడు మా అమ్మమ్మ ఇంకా మమ్మల్ని చూసుకుంటూ మాతోనే ఉండిపోవటం జరిగింది. మా అమ్మతో పాటు మా మామయ్యలు ఇద్దరుండేవాళ్ళు.
చిన్నాయన పేరు శ్రీను, పెద్దాయన పేరు వెంకన్న. సో మా అక్క పేరు వెంకటలక్ష్మి, మా అన్నయ్య పేరు వెంకటేశ్వర్లు, నా పేరు చంద్రశేఖర్. అయితే ఇప్పుడు మా అమ్మమ్మ మాతోనే ఉండేది కాబట్టి, నాన్న, నేను, అమ్మమ్మ, మా అన్నయ్య ఉండేది కాబట్టి, ఇక్కడ ఇది నా జీవితంలో మరి ఇది మంచి జరిగిందా? లేకపోతే నా బాల్యాన్ని చాలా అప్‌సెట్ చేయడానికి జరిగిందా నాకు తెలీదు. నేను సిట్యుయేషన్స్ చెప్తాను చూడండి. ఇప్పుడు నాకిద్దరు మామలున్నారని చెప్పాను కదా! ఒక మామేమో ఫుల్‌గా తాగుతూ ఉండేవాడు. డ్రింకర్, ఫుల్ డ్రింకర్, చాలా డ్రింకర్. ఆయన ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు భార్యలు వదిలిపెట్టే ఉన్నారు. ఫుల్ డ్రింకర్ ఆయన. అయితే ఆయన మాతోనే వచ్చి తినటము, మాతోనే ఉండడము, కొన్ని రోజులు బయటికెళ్ళడము, మళ్ళీ రావటము. ఎందుకంటే మా అమ్మమ్మ ఉంది కదా! తల్లి మనసు ఏం చేస్తది? మరి తాగొచ్చినా మరి వాడికి అన్నం పెట్టాలి. వాడని ఎందుకు అంటున్నానంటే, మేము పెద్దోడా, పెద్దోడా అనేవాళ్ళమండి. <smacks lips> ఆ చనువు ఉండేదన్నమాట మామతో మాకు ఉండేది. తాగుబోతోడైనా ఆ చనువు ఉండేది. పెద్దోడా, పెద్దోడా అని. అందుకే వాడు వాడు అంటున్నాను. కానీ <smacks lips> పెద్ద మావయ్య అనమాట. సారీ. సో, అయితే పెద్దోడికి అన్నం పెట్టేదనమాట. అన్నం పెట్టడము, తర్వాత తను తాగొచ్చినప్పుడల్లా మాకు తెలియకుండా జాగ్రత్తగెళ్ళి బయటికెళ్ళి అన్నం పెట్టడము, తర్వాత ఆయన్ని చూసుకోవడము, ఇలా చేసేది మా అమ్మమ్మ. ఈయన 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 సంగతి మేనమామది పక్కన పెట్టండి. ఈయనది నా మైండ్‌లో అంత భయంకరమైన సిట్యుయేషన్ కాదు గానీ, నాకు ఇంకొక మామ. ఆ మామది నాకు నా మైండ్‌లో ఇప్పటికీ, ఎప్పటికీ నేను తీసేయలేనండి. అది ఒక భయంకరమైన సంఘటనలు నేను నా కళ్ళతో చూడటము. ఆ సంఘటన వల్ల నా జీవితంలో నేను అసలు ఇప్పటికీ కళ్ళు మూసుకున్నా నాకు ఒళ్ళు షేక్ వస్తదనమాట. అట్లాంటి సిట్యుయేషన్స్ మేము ఫేస్ చేసి వచ్చాము. మా అన్నయ్య, మా అక్క, నేను. మామూలుగూడెం ఖమ్మం సాయిబాబా టెంపుల్ దగ్గర మాకొక చిన్న బడ్డీ కొట్టు ఉండేది. ఆ బడ్డీ కొట్టులోనే నేను, నాన్న, అమ్మమ్మ, అక్క అందరం ఉండేవాళ్ళం. నైట్ అయితే పొద్దస్తమానం మేము లోపలున్న అంటే బయట దాంట్లో ఉన్న నైట్ అయితే బయట అందరం మంచాలేసుకొని ఇలా దోమల తెరలు కట్టుకొని పడుకున్న రోజులవి. అక్కడ కరెంట్ ఆఫీస్ అని కూడా ఉంటది. దాని గోడకు ఆనుకునే ఉండేది మాది డబ్బీ కొట్టు. అలా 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 ఉన్న దగ్గర అక్కేమో గుళ్ళో సాయిబాబా టెంపుల్‌లో పడుకునేది. నేను, అన్నయ్య అందరం ఇక్కడ పడుకునేవాళ్ళం. నేను నాకు చదువు గురించి మళ్ళీ తర్వాత చెప్తాను. దీంట్లో నాకు జరిగిన భయంకరమైన సంఘటనల గురించి చెప్తాను. మా మేనమామ గురించి. మేనమామ రౌడీ షీటర్ అండి. అప్పట్లో రౌడీ షీటర్ ఆయన.
మా చిన్నప్పుడు అంటే నాకు ఊహ కూడా తెలియదు కదండీ. రౌడీ షీటర్ అన్న పదానికి అర్థం కూడా తెలియదు నాకు. పోలీస్ సౌండ్ ఉంటది కదా! వెహికల్ సౌండ్ రాగానే మా అమ్మమ్మ నన్ను, మా అన్నయ్యని, మా అక్కని ముగ్గురిని తీసుకొని మాకు సాయిబాబా గుడి దగ్గర ఇప్పటికీ ఉంటది. రాజుగారి డాబా అని ఒకటుంటది. ఆ డాబా మీదకి తీసుకొనెళ్ళేది. అక్కడ ఉండండి మీరు, ఇక్కడ ఉండండి అని చెప్పేసి. కట్ చేస్తే పోలీస్ వాళ్ళొచ్చేవారు. మా మావయ్య కోసం వెతికేవాళ్ళు. మా మావయ్య ఏమో అక్కడ ఉండేవాడు, మా దగ్గర ఉండేవాడు కాదు. ఎక్కడెక్కడో తిరుగుతాడు కదా! ఉండేవాడు కాదు. మా నాన్ని తీసుకొని వెళ్ళేవాళ్ళు పోలీసులు. తీసుకొని వెళ్తే నెక్స్ట్ డే మళ్ళీ మా నాన్న వచ్చేసేవాడు. ఆయన ఆయన లొంగిపోయేవాడు. ఈయన వచ్చేసేవాడు మా నాన్న. ఈ వ్యాను రావటము, మా నాన్నని తీసుకొని వెళ్ళటము, తర్వాత ఎంక్వైరీ కోసమో, దేనికోసమో అప్పట్లో నాకంత ఊహ కూడా లేదు. అంటే అంత ఆలోచన లేదు. తీసుకెళ్ళటము. మళ్ళీ మా నాన్న మరుసటి రోజు రావటము. తర్వాత మళ్ళీ మా అమ్మమ్మ అన్నాలు కట్టించిస్తే మళ్ళీ మా నాన్న తీసుకెళ్ళి మా మావయ్య వాళ్ళకి ఇవ్వడము. ఇలా పోలీస్ వ్యాన్ వస్తుంది అంటే, ఆ సౌండు వస్తుంది అంటే మేము ఎంత భయపడి పోయేవాళ్ళమో అది మాటల్లో చెప్పలేమండి. మేము చిన్న డబ్బీ కొట్లో ఉండేవాళ్ళం. మమ్మల్ని ఎవరు పెద్ద పెద్ద ఇళ్లలోకి రానిస్తారు? ఎవరు అంతగా పట్టించుకుంటారు? ఎలా అయిపోయిందంటే క్యాజువల్. వాళ్ళ మామ ఇట్లా కదా! ఏదో గొడవ చేసి ఉంటాడు. హ్మ్. తి ఈ ఇది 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 చాలామందికి అది క్యాజువల్‌గా అనేసే మాటే గాని, నేను, మా అక్క, మా అన్నయ్య మేము పడ్డ మనోవేదన ఇప్పటికీ మా అన్నయ్యకి, నాకు, మా అక్కకి ఎప్పుడు పోలేదు. ఇప్పటికి గూడా. ఒక టైంలో మేము ఒక టైంలో అప్పట్లో పెద్ద పెద్ద గొడవలు, రౌడీ షీట్‌లవి, రౌడీలు ఇవన్నీ పెద్ద గొడవలుండేవి. సో, నాకు ఊహ నేను ఊహ అంత పెద్దగా లేను కాబట్టి ఊహ వచ్చేంత వరకు కొన్ని రోజులు అక్కడున్నాము. తర్వాత మేము కట్ చేస్తే ఇక్కడ మొండిగేటు దగ్గర పట్టాలుంటాయి. ఖమ్మంలో మొండిగేట్ అంటారు. మొండిగేటు దగ్గర పట్టాల దగ్గర అక్కడ మట్టి గోడలతో ఒక ఇల్లు కట్టుకొని అక్కడికెళ్ళిపోయాం. అక్కడికెళ్ళిపోతే ఇక్కడ మేముంటాము. మా వెనకాల పట్టాలండి, ఇవన్నీ పట్టాలు. అప్పుడు కరెంట్ కూడా లేదు. దీపాలతోనే. అక్కడ ఇక్కడ భయపడి, భయపడి రోడ్డు పక్కన అనుకోని ఉన్న మేము అక్కడికెళ్ళిపోయాం. అక్కడికెళ్ళిపోతే అక్కడ మా అమ్మమ్మ వాళ్ళు, పెద్దమ్మమ్మ వాళ్ళు వీళ్ళంతా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు కొడుకేమో ఇలా అయిపోయాడు రౌడీ షీటర్‌లాగా. ఇంకొకతను తాగుబోతు అయిపోయాడు. మా అమ్మ చనిపోయింది. కరెక్ట్‌గా మా ఈవినింగ్ అయ్యేసరికి, ఈవినింగ్ 5:30, 6 6 అలా అయ్యే టైంకి, అప్పట్లో చీకటి తొందరగానే అయిపోయేది 6 ఆ టైంలో అనుకుంటా. అయ్యేసరికే మా అమ్మమ్మ మా అమ్మ గుర్తొచ్చి భయంకరంగా ఏడ్చేది. ముగ్గురు పిల్లల్ని నాకు వదిలేసిపోయావా అట్లా అట్లా పెద్ద పెద్దగా. ఆ ఏడుపు మాకెంత భయాన్ని భయాన్ని తీసుకొచ్చేదంటే, చీకటయితుందంటే భయమేసేది మాకు. చీకటవుతుందంటేనే నా భయమేసేది నాకు. చీకటవుద్దని ఎప్పుడు తెలిసేది నాకు? మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం ఏంటంటే, ఇప్పుడు మనకి అదేంటి నమాజ్ వినిపిస్తది కదండీ! అల్లా అనిపిస్తది కదా! వినిపిస్తది కదా! అట్లా. అది వినిపించిందంటే చీకటవుతది. చీకటయ్యాక మా అమ్మమ్మ ఏడుస్తదని భయం. ఆ శబ్దం వింటేనే నాకు తర్వాత చీకటయిపోద్దని భయం. ఆ శబ్దం విన్నప్పుడల్లా ఇప్పుడు నా బాల్యం గుర్తొస్తది నాకు. ఇప్పటికి మా పిల్లలతో కూడా చాలా సార్లు షేర్ చేశా. ఆ దేవుడి ఆ యొక్క నమాజ్‌లో మసీదులోంచి అలా వినిపించిన అల్లా అని వినిపించినప్పుడల్లా నాకు నా అమ్మమ్మ, నా బాల్యం మొత్తం గుర్తొచ్చేసి ఏడ్చేస్తూనే ఉంటాం. ఏడ్చేస్తూనే ఉండేవాడిని. ఏడ్చేస్తూనే ఉండేవాడిని. ఇది కాక మళ్ళీ నా వెనకాల పట్టాలుండేయి కదా! ఇళ్ళ పట్టాలు. అక్కడ చాలామంది చనిపోయేవాళ్ళండి. అవన్నీ నేను చూసి భయం. ప్రతి క్షణం భయం, భయం, భయమే. ఇది కాక మా మామయ్య గొడవలు. అది మళ్ళీ మా పెద్ద మామయ్య తాగొస్తే మా నాన్నకి, మా పెద్ద మామయ్యకి గొడవలు. ఇవన్నీ నేను నా నా జీవితంలో అంటే మా నాన్న, మా అన్నయ్య, నేను, మా అక్క, మా అమ్మమ్మ అందరం కలిసి ఒక సంతోషంగా ఒక చోటుకెళ్ళామన్నది లేదు నా లైఫ్‌లో. నా లైఫ్‌లో అది లేదు. నేనిది ఎవరికీ సానుభూతి పొందాలని చెప్పట్లేదు. రేపటి రోజున నా పిల్లల పిల్లలు కూడా ఈ వీడియో చూసుకుంటారు కదండీ! నా లైఫ్‌లో లేదు. మరి మీ నాయనమ్మ, తాతయ్య అని అడుగుతారేమో.
వాళ్ళు వరంగల్‌లో ఉండేవాళ్ళు. వాళ్ళు బాగా కష్టపడి వాళ్ళ కష్టం మీద వాళ్ళు బతికారు. మా నాన్న కూడా వాళ్ళనేం చూడలేదు. మా నాన్న గొప్ప వ్యక్తి అని నేనేం చెప్పట్లే ఆ విషయంలో. మా నాన్న కూడా మా తాతయ్యని, మా నాయనమ్మని పట్టించుకునే స్థితిలో లేడు. ఎందుకంటే మేము ముగ్గురం పిల్లలం. ఇంట్లో బాధ్యత అంతా మా నాన్నదే. మళ్ళీ వాళ్ళని చూసుకునే స్థితిలో మా నాన్న లేడు. అలాగని చూసుకోకుండే వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మా ఇంట్లో ఉండేవాళ్ళు 2 రోజులు, కానీ తర్వాత వెళ్ళిపోయేవాళ్ళు. మా తాతయ్య పోలీస్ భద్రయ్య అంటారు. మా నాయనమ్మ చనిపోయేంత వరకు మా తాతయ్య, మా నాయనమ్మ కష్టపడి వాళ్ళ కష్టం వాళ్ళే బతికారు. ఇలాగా నేను అక్కడికున్నాను. తర్వాత ఇది ఒకటైతే ఇది ఈ ఈ ఇలాంటి సిట్యుయేషన్‌లో నేను పెరిగానండి. ఇలాంటి సిట్యుయేషన్‌లో నేను పెరిగా కొంతకాలం వరకు. ఇప్పటికి కూడా నాకు ఇప్పుడు చాలామంది పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు పెద్దవాళ్ళతో పరిచయాలున్నా ఏదో ఇంకా భయం అలా నా మనసులో అలా ఉండిపోయింది. కాబట్టి బాల్యంలో మనం పిల్లలకి ఏమిస్తామో అది లైఫ్ లాంగ్ వాళ్ళకి గుర్తుండిపోద్ది. ఇంత చేసినా మా నాన్నలో గొప్ప విషయం నేనేంటంటా అంటే మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోకుండా మా కోసం తన లైఫ్‌ని చాలా సాక్రిఫైస్ చేశారు నాన్న. దాని తర్వాత మేము అక్కడి నుంచి మళ్ళీ ఇటు సాయిబాబా గుడి వైపే వచ్చేసాం. ఆ ఇల్లు అక్కడ స్థలం అమ్మేసుకొని మళ్ళీ రెంట్‌కొచ్చేసాం. మా అమ్మకి బాలేదని అన్నీ అమ్మటము, చాలా స్థలాలు అమ్మటము ఇవన్నీ జరిగాయి. తర్వాత మళ్ళీ రెంట్‌కొచ్చాము. అన్నయ్య మేము అందరం ఇక్కడ రెంట్‌కొచ్చాం మళ్ళీ. రెంట్‌కొచ్చిన తర్వాత ఇక్కడికొచ్చిన తర్వాత మా అక్క స్కూల్‌కెళ్ళటము, నేను స్కూల్‌కెళ్ళటము. నేనొచ్చేసి మన నాకు జ్ఞాపకం ఉన్న స్కూల్స్ అన్నీ నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క స్కూల్‌లో చదివింది. అంటే నేను ఒక దగ్గర ఉండేవాడిని కాదు కదా! ఒకరోజు ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర మేము ఉంటే ఇంకో దగ్గర కొన్ని రోజులు ఇంకో దగ్గర ఉండేవాళ్ళం. ఇంకోసారి బాబన్న గారి ఇల్లు అని ఏదో అంటారు. అక్కడ గుర్తొచ్చి గుర్తు రాకుండా ఉంది. 2, 3 ఇల్లులు మారుతూ ఉండేవాళ్ళం. సో, నేను నేతాజీ స్కూల్ చదివాను, నలంద స్కూల్ చదివాను. తర్వాత విద్యానగర్ స్కూల్ అని గవర్నమెంట్ స్కూల్ అప్పారావు సార్ స్కూల్ అనమాట. అక్కడికి ఎప్పుడు వెళ్ళానంటే నేను అక్కడ జాయిన్ అయ్యాను. అక్కడ జాయిన్ అయిన తర్వాత నా లైఫ్ ఇంకోలాగా మారింది. ఇది గవర్నమెంట్ స్కూల్‌లోనే. ఇది పక్కన పెడితే అండి, ఎన్నో హేళనలు పడ్డా అండి నేను. అవమానాలు, భయంకరమైన అవమానాలు పడ్డాను నేను నా లైఫ్‌లో.
నాకేమో చక్కగా క్లాస్‌గా, నీట్‌గా బతకాలని ఆశ ఉంటది. ఎవరికుండదు చెప్పండి. కానీ పరిస్థితులు, మా డబ్బు లేదు. డబ్బు లేకపోతే ఎలా ఉంటది ఎవరికైనా? అలా బతకాలనుకునేవాడిని. చివరికి నేను నా అనుకున్న లైఫ్‌కి నేను సాధించుకోగలిగాను. అదంతా సెకండరీ. కానీ నేను ఫ్రెండ్స్ కూడా సరిగా ఉండేవారు కాదు నాకు. నేను చిన్నప్పుడు బాల వికాస్‌కెళ్ళేవాడిని. బాల వికాస్ అంటే అక్కడ శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ నేర్పిస్తారండి. అక్కడ ఒక సిట్యుయేషన్ జరిగింది. నా జీవితంలో మా మావయ్యది ఒక బాధ పెట్టే సందర్భాలు. తర్వాత 2 సంఘటనలున్నాయండి ఇంకా. అది నా లైఫ్‌లో ఎప్పటికీ చెరిగిపోవు. నేను బాల వికాస్‌కెళ్ళాను. బాల వికాస్‌కెళ్ళినప్పుడు అందరూ చెప్పులుంటాయి కదండీ! అందరికీ చెప్పులుంటాయి. నాకు చెప్పులు కూడా సరిగ్గా ఉండేవి కావు. అయితే నా కాళ్ళకి ఇక్కడ ఈ ఈ ప్లేస్‌లో చిన్న చిన్న హోల్స్ లాగా పడ్డాయండి. అవి పగలటం కూడా కాదు. హోల్స్ లాగా నాకిప్పటికీ గుర్తే హోల్స్ లాగా. <smacks lips> ఇలా బాస్కెట్‌లేసుకొని కూర్చున్నప్పుడు అవి కవర్ చేసుకుంటూ, మరి పక్కన పిల్లలు చూస్తారు కదా! ఏమనుకుంటారో? అందరూ క్లాస్‌గా, నీట్‌గా ఉంటారు. అసలు వాళ్ళేమనుకుంటారో లేదో నాకు తెలీదు. నాకుండేది బాగా. అని దాచిపెట్టుకుంటూ వాళ్ళందరూ ఎళ్ళిపోయాక మళ్ళీ నేను ఇంటికొచ్చేవాడిని. దాని తర్వాత ఇది నాకు లైఫ్‌లో నేను నా కాళ్ళని దాచుకున్న సందర్భం చాలా ఉంది. దాని తర్వాత మా అన్నయ్య, నేను మా అన్నయ్యకి గుర్తుందో లేదో ఈ విషయం. మా అన్నయ్య, నేను మా సాయిబాబా గుడి దగ్గర, మామిడిగూడెం సాయిబాబా టెంపుల్ దగ్గర మేమున్నప్పుడు ఒకళ్ళది బర్త్‌డే జరుగుతుందండి. పుట్టినరోజు చిన్న పిల్లలది. మేము చిన్న పిల్లలే గదా! నేను మా అన్నయ్య వెళ్ళాం. అందరితో పాటు పిల్లలతో పాటు మేము కూడా వెళ్ళిపోయామండి. వెళ్ళిపోతే ఒక పెద్దావిడొచ్చి నన్ను మా అన్నయ్యని లేపి, అందరం కూర్చున్నాం పిల్లలు. అస్సలు మర్చిపోలేనండి ఇది నేను. నన్ను మా అన్నయ్యని లేపి, మీరు బయట చెవులోకొచ్చి మీరు బయట ఉండండి. ఇంకా కేక్ కట్ చేసేది ఇంకా అవ్వలేదు టైము. నేను లోపలికి పిలుస్తాను అన్నారు. నేను మా అన్నయ్య బయటకొచ్చేసాం. వచ్చిన తర్వాత అందరూ ఎళ్ళిపోతున్నారు. క్లాప్స్ కొట్టారు. అందరూ ఎళ్ళిపోతున్నారు, అందరూ ఎళ్ళిపోతున్నారు, అందరూ ఎళ్ళిపోతున్నారు. మేము తొంగి తొంగి చూస్తున్నాం. చివరికి బయటకొచ్చేసి 2 చాక్లెట్లు కొంచెం కేక్ ముక్క ఇచ్చేసి, మీరు మీ ఇంటికెళ్ళి తినండి అని అన్నారండి. అయితే నేను పుట్టిన దగ్గర నుంచి నాకు పెళ్ళైన తర్వాతే నేను బర్త్‌డే జరుపుకున్నానండి. కేక్ కట్ చేయడం ఇవన్నీ నాకు తెలీదు. నాకు తెలీదండి. నేను ఎప్పుడు కేక్ కట్ చేయలేదు. కేక్ కట్ చేయడం ఇవన్నీ కూడా నాకు తెలీదు. మా అన్నయ్యకి తెలీదు. మా అక్కకి తెలీదు. నాకు తెలీదు. ఆ రోజు మా అన్నయ్య మర్చిపోయాడో ఏమో నాకు తెలీదు. నేను అస్సలు మర్చిపోలేదు. నా జీవితంలో అసలు మర్చిపోలేదండి. అసలు ఆ సంఘటన నన్ను ఇప్పుడు ఎంతోమంది బర్త్‌డేలకి నన్ను గెస్ట్‌గా పిలుస్తున్నారు.
అంటే జీవితం చాలా, చాలా, చాలా చేంజెస్ వస్తాయి లైఫ్‌లో. వయసుతో పాటు ఎన్నో చేంజెస్ వస్తాయి మన లైఫ్‌లో అన్నట్టుగా అదొక సిట్యుయేషను. ఇదొక సిట్యుయేషన్. కొందరు ఇలా ఉండేవాళ్ళు. మరి అందరూ బ్యాడ్‌గా ఉన్నవాళ్ళేనా అనుకుంటారేమో. లేదండి. మేము సాయిబాబా గుడి దగ్గర ఉన్నప్పుడు మరి ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తే బావుండు. సత్య టైప్ ఇన్‌స్టిట్యూట్ అని ఉండేది. సత్య టైప్ ఇన్‌స్టిట్యూట్. అక్కడ చైతన్య, సత్యప్రియ వీళ్ళిద్దరూ సిస్టర్స్. నేను వాళ్ళింట్లోకే వెళ్ళేవాడిని. వాళ్ళు మంచిగా రానిచ్చేవాళ్ళు. అంకుల్ వాళ్ళందరూ కూడా. వాళ్ళు టీవీ పెట్టేవాళ్ళు. టీవీ చూసుకుంటూ వాళ్ళ ఇంట్లో కూర్చునేవాడిని. చైతన్యతో అండ్ సత్యప్రియ వాళ్ళతో చిన్నప్పుడు ఆడుకునేవాడిని. ఆడుకున్న తర్వాత ఆంటీ నాకు పప్పు ఏదైనా వేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పటికీ గుర్తు, ఫ్రిడ్జ్‌లోంచి నిమ్మకాయ పప్పు అంటే నిమ్మకాయ పప్పు ఇచ్చేవాళ్ళు. ఫ్రిడ్జ్‌లో చల్లగా ఉండేది. మా ఇంటికి తీసుకెళ్ళి నేను తినేవాడిని. మేము అంటే ఎప్పుడైతే నేను డబ్బీ కొట్టు అన్నాను కదా! డబ్బీ కొట్టుకు ఆపోజిట్‌గా రాజుగారి డాబా ఉండేది. ఆ రాజుగారి డాబాలో ఒక సెట్టర్ దాంట్లోనే మేము ఉండేవాళ్ళం అనమాట. సో, ఆ ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఆవిడ ఇచ్చారు. నన్ను మంచిగా చూసుకునేవాళ్ళు. మంచిగా మాట్లాడేవాళ్ళు. సో, అలాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తది కదండీ! ఎందుకంటే అప్పట్లో వాళ్ళు రిచ్. పెద్ద టైపినిస్టుడు, మంచి ఇల్లు, ఒక పరుపు. నాకు అసలు మీరు నమ్ముతారా? పరుపు ఉంటది కదా! బెడ్ మీద పరుపు, సోఫాలు, పాలీస్ బండలిల్లు, డాబా మీద ఉండడం. ఇవన్నీ నా డ్రీమ్ అండి. అసలు వాళ్ళకి కూడా తెలుసో లేదో. సత్యప్రియ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు అప్పుడు ఒక్కసారి నేను ఆంటీని అడిగి, అండ్ ఒకసారి ఇక్కడ కూర్చొని చూస్తా నేను అని పరుపు మీద ఒక్కసారి ఇలా కూర్చొని చూస్తాను అడిగితే, ఒక్కసారి ఇలా ఇలా పట్టుకొని ఇలా లేమంటే లేచా నేను. తను వాళ్ళకి గుర్తుందో లేదో. చాలా మంచి వ్యక్తులు వాళ్ళు. ఇప్పుడు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను వాళ్ళు. సో, వాళ్ళకి ఏ భేదం అలా ఉండేది కాదు. డబ్బు అలా భేదం ఉండేది కాదు. సో, తెల్ల పాలిస్ బండల ఇల్లులు ఇవన్నీ చూసినప్పుడు నాకు <smacks lips> నా లైఫ్ ఎప్పుడు ఇలా అవుతది అనుకునేవాడిని. నిజంగా అండి. స్కూల్ బ్యాగ్ ఉంటది కదా! స్కూల్ బ్యాగ్. స్కూల్ బ్యాగ్ గూడా ఎవరైనా చినిగిపోతే చెత్త డబ్బాలు, చెత్త కుండీల దగ్గర పడేస్తారు కదండీ! ఆ కుండీల దగ్గర పడేసినప్పుడు అవి తెచ్చుకొని, నేను కుట్టుకొని, బాగా వాష్ చేసి నేను కుట్టుకొని, బుక్స్ పెట్టుకొని స్కూల్‌కెళ్ళేవాడిని నేను. తర్వాత ఒక ఎవరో నాకు బాక్స్ కూడా ఇస్తే తర్వాత ఆ బాక్స్‌లో కూడా తీసుకెళ్ళేవాడిని. అక్కడ కనిపిస్తే.
మా అన్నయ్య పాపం ఎయిత్ క్లాస్ నుంచే వాడు కష్టం చదువు బంద్ చేసి కష్టపడి పని చేసుకుంటూ ఇంట్లో మాకు చేదోడు వాదోడు, మా నాన్నకి చేదోడు వాదోడుగా ఉంటూ ఇంటి బాధ్యతలు తీసుకున్నాడు మా అన్నయ్య. ఈరోజు నేను ఇంటర్ వరకన్నా చదివి ఒక స్థాయికి, అంటే ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ డ్యాన్సులు చేసిన, ఈరోజు సునీతనిచ్చి పెళ్లి చేసింది మా అన్నయ్య. ఇవన్నీ చేసిన నా బాల్యంలో మా అన్నయ్యకి ఎప్పుడు కోపం ఉండేది. వాడు చాలా కష్టపడేవాడు. చాలా మంచి వ్యక్తిగా ఉండి నన్ను మా కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళిన వ్యక్తి మా అన్నయ్య. చాలా కోపం. ఎంత కోపం అంటే మేమిద్దరం సినిమాకి వెళ్ళినా మళ్ళీ వచ్చేటప్పుడు కొట్టుకుంటే తీసుకొచ్చేవాడు నన్ను. ఏదో వాడి కోపం ఎక్కువ. అసలు ఎంత కోపం ఉంటే మా అన్నయ్యకి అంటే ఈ సిచ్యువేషన్ చూసేవాడు. ఎవరు తక్కువగా మాట్లాడినా వాడి కోపం వచ్చేది. తీసి పడేసినట్టు చీప్‌గా మాట్లాడినా కోపం వచ్చేసేది వాడికి. నాకేం భయం ఉండేది. ఎందుకంటే మా మేనమామని చూసేవాడిని కదా! మళ్ళీ గొడవలైతే పోలీసులు వస్తారు. పోలీసులు వస్తే మళ్ళీ తీసుకెళ్ళిపోతారు. ఇలాగా. ఇలా ఇలా భయపడేవాడిని. కానీ మా అన్నయ్య కోపం ఎక్కువ వాడికి. ఎయిత్ క్లాస్‌లో ఏమో టీచర్ కొట్టారనో లేదా ఏదో అన్నారనో ఎయిత్ క్లాస్‌లో బంద్ చేశాడు. బంద్ చేసి ఇంకా నాన్నతో పాటు పని చేయటము ఇలా చేసుకుంటూ ఉండేవాడనమాట. అలాగా మా అన్నయ్య బాధ్యతలు తీసుకునేవాడు. నేను ఎక్కడికైనా డ్యాన్స్ ప్రోగ్రామ్‌కి వెళ్తానంటే మా అన్నయ్య నాకు ఎంట్రీ ఫీజు డబ్బులు ఇచ్చేవాడు మా అన్నయ్య. సో, నా బాల్యం కొంతవరకు మీరు విన్నారు కదండీ. ఇది ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండడం వల్ల నా లైఫ్ మీద చాలా ప్రభావం పడింది. సో బాల్యం నేను ఒక సిక్స్త్ వరకు ఒక స్కూల్లో చదివాను. తర్వాత సిక్స్త్ నుంచి 10th వరకు, ఎయిత్ వరకు ఒక స్కూల్లో చదివాను. మళ్ళీ నైన్త్ చదవకుండా డైరెక్ట్ 10th కట్టుకొని 10th కొన్ని రోజులు స్కూల్కి వెళ్ళి తర్వాత ప్రైవేట్ క్లాసెస్కి వెళ్ళేవాడిని. అయితే ఇప్పుడు మధు ఎక్కడ ఫ్రెండ్ అయ్యాడు అండ్ సునీతకి నాకు మ్యారేజ్ అవ్వక ముందు మేము ఎక్కడైనా కలిసామా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. సరేనా అండి? సో కాబట్టి ప్లీజ్, బాల్యం చాలా అమూల్యమైంది. మీరు పిల్లలకి ఎలాంటి బాల్యాన్ని ఇస్తారో అవి లైఫ్ లాంగ్ వాళ్ళకి గుర్తుండిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి మంచి మెమొరీ ఇవ్వండి. ఓకేనా? Thank you so much watching అండి.